హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. నూతన ధన వస్తు లాభాలను పొందుతారు. చేపట్టిన పనులలో యత్నకార్య సిద్ధి కలుగుతుంది. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపారము లాభసాటిగా సాగుతుంది. ఉద్యోగస్తులకు మరింత ఉత్సాహజనకంగా ఉంటుంది ఈరోజు. అలాగే కర్కాటక రాశి వారికి నూతన వస్తు వాహన లాభాలు అనేవి కనబడుతున్నవి. బంధుమిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభవార్త అనేది అందుతుంది. ప్రముఖులతో పరిచయాలు లబ్ధిని చేకూరుస్తుంది. మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారికి ధనధాన్య అభివృద్ధి అనేది కలుగుతుంది. ఇంకా భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి చెప్పుకోవాలంటే శుభకరమైన రోజుగా చెప్పవచ్చు. అన్నింటా విజయం అనేది సిద్ధిస్తుంది. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇంట శుభకార్యాలను నిర్వహిస్తారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ ఈరోజు కలిసి వస్తాయి. ప్రముఖులతో సమావేశాల్లో పాల్గొంటారు. ఇంతకాలం రావాల్సిన బాకీలు సైతం వసూలవుతాయి. ఇంటి నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి మరింత ముమ్మరం చేస్తారు. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు ఆప్తులతో ఉత్సాహంగా గడుపుతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన లాభాలను అందుకుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగాలలో ఊహించని మార్పులనేవి కలగడం వలన ఆనందిస్తారు. క్రీడాకారులు, సాంకేతిక నిపుణుల యొక్క శ్రమ అనేది ఫలిస్తుంది. ఇంకా ఈ విద్యార్థుల విషయంలో చెప్పుకుంటే వారి కృషి ఫలిస్తుందని చెప్పవచ్చు. మహిళలకి ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య 9. ఈరోజు కర్కాటక రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.